అందరూ ఒకేసారి వచ్చారు, అంతేనా?
ఒక్కోసారి. అంతా ఒక్కోసారి.
సరే, ఇప్పుడు మేము హైదరాబాద్ నుండి వచ్చాం.
అవును.
మీ ఊరు వచ్చాం. మీ ఊరేంటి?
పెట్టుగోడలు.
పెట్టుగోడలు, అవునా? పెట్టుగోడలు కదా?
నా పేరు మత్సమ్మ.
మీ పేరు మత్సమ్మ. నీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు పెంటమ్మ.
పెంటమ్మ. మత్సమ్మ, పెంటమ్మ. మేము ఎందుకు వచ్చాం ఇక్కడ అంటే మన పత్రిసారిది ఆరాధనోత్సవాలు వస్తున్నాయి. దాని సందర్భంగా మరి మీలాంటి ధ్యానం చేసిన వాళ్ళందరూ ఎంత బాగున్నాము, ఎలా ఉన్నాము అని ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి కదా. మీరు ఎప్పుడు వచ్చారు ధ్యానంలోకి?
2007.
సరే, ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు అయింది ధ్యానం చేస్తా బట్టి.
అసలు అదే చేస్తా.
మీరు కూడా అంతేనమ్మా?
అంతే మేడం, అంతే
అంతే, అందరూ ఒకేసారి వచ్చారు.
ఈ ఊరి కుటుంబాలంతా ఒక్కోసారి దిగామమ్మ.
ఒక్కోసారి మేడం, ఒక్కోసారి.
మరి ఎట్లా పరిచయం అయింది ధ్యానం?
ఈ భీమశంకర్లాగా అమ్మగారులే పరిచయం చేశారమ్మ. చేస్తేము అక్కడ ఒక 3 సార్లు ఇక్కడ ధ్యానానికి మరి పిలిపించామమ్మ.
అక్కడికి వచ్చిన మేడం
పిలిపించడము వచ్చారు. వస్తే అందరూ బాగా ధ్యానం చేస్తే ఈ కష్టాలన్నీ కూడా తగ్గిపోతుందమ్మా, తగ్గిపోతుంది. మీరు బాగా ధ్యానం చేయాలి, ఊరు కుటుంబాలంతా కూడా ధ్యానం చేసుకొని ఒక పిరమిడ్ కట్టుకోండు అలాగని చెప్పిద్దాం చెప్పారు అమ్మగారు.
మీకు కష్టాలన్నీ పోతాయని చెప్పారా?
ధ్యానం చేస్తేనే కష్టాలన్నీ పోతుంది అలాగని చెప్పారమ్మా. అలాగనగా ఈ ఊరు కుటుంబాలందరూ కూడా ఇక్కడ రప్పించామమ్మా ఈ స్కూల్కి.
ఈ ఊరికి రప్పించారు ఆ మేడంని.
రజిత మేడం, దేవి మేడంకి పిలిపిస్తేమో వచ్చారు. వస్తే ఇక్కడ మీటింగ్, చిన్న మీటింగ్ చేసి చెప్పారమ్మా. చెప్పంగా అలాగే ఏడు చేసి కట్టుకుందాం కదా, మనం పిరమిడ్ కట్టుకుంటే మనం అందరు కూడా బాగుపడతాము, అన్నీ కూడా మన కష్టాల కర్మలన్నీ కూడా పోతాయిట, అమ్మగారు చెప్పిన ముదులు పట్టుకోవాలి అలాగనేసి అలాగే తంచుకొని ఊరు కుటుంబాలంతా అప్పుడు అందరూ మాట్లాడి ఈ ఎన్ఆర్జీ పని చేసాము. 3 రోజులది ఇంటికి ఇట్టుకున్నాము. 3 రోజులది పిరమిడ్ కట్టడానికి ఇట్టుకున్నాము.
మీకు ఎంత వస్తుందమ్మా 3 రోజులకు ఎంత వస్తుంది?
ఒక్కొక్క రోజు 1500 లాగా వస్తారు.
సో వచ్చే దాంట్లో కుటుంబానికి పిరమిడ్కి ఇచ్చారు. అట్లా పిరమిడ్ కూడా వచ్చింది.
వచ్చింది.
మరి మీకు అనిపించలేదా మాకే అసలు ఏమీ లేదు, ఆ పిరమిడ్ వస్తే ఏంది లేకపోతే ఏంది, నేను నా ఖర్చు పెట్టుకుంటా అనిపించలే?
లేదు, అలాగే చెప్పలేదమ్మా. అలాగే తంచుకున్నప్పుడు ఓ కనిపిస్తుంది కానీ అలాగే మరి మేము అలాగే తలుచుకోలేదు మరి.
ఆహా, మీకు అనిపించలేదా? అట్లా అనిపించలేదు, తలుచుకోలేదు. లేదు, పిరమిడ్కే ఇవ్వాలనిపించింది.
పిరమిడ్కే ఈడవాళ్ళే అక్కడ కట్టడానికి ఈడదామలాగా అనుకున్నాం.
రోజుకి ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు?
మరి వేగిని కూడా నింపుతాం అప్పుడు. వేగిని కూడా అలాగే నిద్ర పట్టదు. మ్యూజిక్ ఉంటే చాలు ఉండిపోతాం.
రాత్రంతా కూర్చొని.
పిరమిడ్ కట్టనప్పుడు రేకులు కొద్దిగా రేకులు ఇలాగ పక్కన పెట్టేసి అక్కడే ఉండిపోతాం.
అక్కడే ఉండిపోయేవారు. ఈ పిరమిడ్కి పని కూడా చేశారా?
చేసామమ్మా.
ఏం పని చేశారు?
ఇసుకలు మేడం, రాయలు మేడం కింద
అన్ని పనులు
ఇసుకల మూట, రాయల మూట. ఇప్పుడు అలా చేసేసి అప్పుడు ఇటుకలు మళ్ళీ తీయడం తీసుకుంటామమ్మా, మేమే సొంతంగా తీసుకున్నాము.
మీరే కష్టపడి మీరే డబ్బులు ఇచ్చి మీరే పిరమిడ్ కట్టుకున్నారు.
కట్టుకున్నాం
కదా. మరి ఎంత మంచి పని చేశారు మీరు. మాట్లాడకపోతే ఎట్లా తెలుస్తుంది అందరికి? చెప్పాలి కదమ్మా.
ఇలాగమ్మా.
ఇప్పుడు మీకు ఆ మేడం చెప్పింది కదా ధ్యానం చేస్తే కష్టాలు తీరుతాయని, మరి కష్టాలు తీరాయా?
తగ్గిందమ్మా. నాకే అప్పుడు పిరమిడ్ కట్టినప్పుడు ఎలాగంటే నాకు కడుపు మంట ఉందమ్మా. ఈ కడుపు మంట నొప్పి ఉండింది. నేను భలే బాధపడతాను నేను ఇలా కూర్చొని చేయలేను ధ్యానం చేయడం. బాగా ధ్యానం చేస్తే ఆ కర్మలంతా తగ్గిపోతుందమ్మా. అలాగని అమ్మగారు చెప్పింది. చెప్తేమో ఇలా కూర్చోలేను, ఏడ్చి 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 మళ్ళా ఇలా పడుకొని పోయాను. ఇలా బొమ్మలు పడిపోయి ఇలా పట్టుకొని పడుకొని నేను ఈ అంటే పౌర్ణంకి పౌర్ణంకేమో అలా పడుకొని ఎందుకురా దేవుడు ఇలాంటి బాధలు వచ్చేసింది, ఇంత బాధలు పడి ధ్యానం కూడా చేస్తాను కానీ నాకు ఈ కర్మలు తగ్గట్లేదు దేవుడా, ధ్యానం చేస్తాను కానీ నాకు ఏది కూడా తగ్గట్లేదు అని ఇలా పడుకొని అలాగే ఉంటుంది. ఉంటే ఉంటే అప్పుడు నాకు ఎలాగ వచ్చిందంటామో బోలెడు రోజులు అయింది. కూర్చొని ఉంటేమో ఉంటే ఉంటే నా పేగులంతా తీసి ఒక ఇంత ప్లేట్ దానికి ఇలా పెట్టేసారు. ఈ పేగులు తీసేసి పెట్టేస్తేమో అక్కడ ఈంగల వాళ్ళ ఇళ్ళగా నాతున్నది ఒక మేడం తీసి అక్కడ పెట్టేసేది. ఇప్పుడు నీకు ఏ కర్మ రాదమ్మా తీసి పెట్టేసానని పెట్టేసింది. పెట్టేస్తేమో ఓ నా పేగులంతా తీసి అక్కడ పెట్టేసింది. ఇప్పుడు నాకు నేను బాగుంటాను లాగాని ఇలా లేచి చూస్తే నేను బాగానే ఉంటుంది. ఓ నా పేగులు తీసి పెట్టేసింది కదా, ఇది ఖనం అయిపోయిందేమో అలాగ అనుకున్నాను. అలాగంటే బొమ్మాయిలు లేచిపోయి ఇలాగ చూస్తేమో బాగానే ఉంటుంది. అక్కడికి వచ్చి నాకు ఈ మంట విషాము ఇదంతా కూడా తగ్గిపోయిందమ్మా.
ఎంత చక్కటి అనుభవం అమ్మ. చూడండి మీరు ఎంత బాగా చెప్పారు. ఆ కడుపులో నుండి ఆ పేగులు తీసి పక్కన పెట్టినది మీరు చూశారు. అది పెట్టిన తర్వాత మీకు ఆ బాధ ఏదైతే ఉందో అది తగ్గిపోయింది.
తగ్గిపోయిందమ్మా.
ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు రాలేదా మళ్ళీ?
లేదమ్మా, తగ్గిపోయింది.
మొత్తం తగ్గిపోయింది. పైసా ఖర్చు లేదు, డాక్టర్ దగ్గరికి పోలేదు.
డాక్టర్ దగ్గర కూడా వెళ్ళానమ్మా, మర్చిపోయాను కానీ డాక్టర్ దగ్గర వెళ్ళాను. ఈ ఎస్టీ మరి గురుడు అని ఉంటారు కదా, అలాంటి గురుడు దగ్గర కూడా వెళ్ళాను. మందు తిన్నాను, ఏ తిన్నా కూడా తగ్గట్లేదు, తగ్గలేదు.
ఏం చేసినా తగ్గలే, లాస్ట్కు ధ్యానం చేస్తే
ధ్యానం చేసి కర్మ ఎంత తగ్గిపోయింది.
తగ్గిపోయింది. ఇప్పుడు మీరు నమ్ముతున్నారు ధ్యానం చేస్తే కష్టాలన్నీ
ఇక్కడ పిరమిడ్కి ఇప్పుడు కూడా ఇక్కడ రాకపోయినా ఇంటికి కూడా మేము చేసుకుంటాం.
ధ్యానం అయితే ఆపరు అనమాట. భోజనం అన్నా మానేస్తారేమో కానీ
మానేస్తాం కదా ఈ ధ్యానం ఆపమ్మ.
మంచిగా శాకాహార భోజనం తీసుకుంటున్నారు.
మరి చుట్టా పొగాకు అది కూడా తినేవాళ్ళేము. ఈ కళ్ళు అనేది ఆ తాగుడు కూడా లేదు.
హ్మ్.
ఏ తీయం తీయా అంటే కొద్దిగా తాగుతా కానీ ఈ ధ్యానం మొదలించిన కాడ లేదు.
అన్నీ ఇప్పుడు అన్నీ మానేశారు.
అన్నీ వాగేసామమ్మా, ఏం లేదు.
ఇంకేం లేదు. చక్కగా ధ్యానం చేసుకుంటున్నారు. ధ్యాన ప్రచారం చేస్తున్నారు.
చేసుకుంటాను.
ఎవరికైనా చెప్పారా ధ్యానం గురించి?
చెప్తామమ్మా. చెప్పినా ఇలాగే మరి ఇలాగే ఏటని చెప్తే ఎవరు ఏమనుకుంటారా ఏటా అలాగనుకొని మేము మహేశ్వర మేడము నాకు చెప్పింది కానీ ఆయన కూడా చెప్పట్లేదు.
హ్మ్.
చూడు తిర్రాని చెప్పి పంపింది అంతే. ఆయన కూడా ఎంత బతిమలేదు కానీ ఎక్కడ చెప్పలేదు. నీ దగ్గరే ఈ రోజే చెప్తాను తింది.
అవునా?
దగ్గర రా నీకే చెప్తే.
అయితే మేము అదృష్టవంతులం అన్నమాట. మరి ఎంత మంచి అనుభవం విన్నాము. మీరు చెప్పకపోయింటే ఇది అందరం మిస్ అయ్యే వాళ్ళం కదా.
చెప్పాలి కదా మేడం, చెప్పాలి.
మరి మీ అనుభవాలు నిజంగా ఎంతో చక్కగా ఉన్నాయి, చాలా అద్భుతంగా కూడా ఉన్నాయి. మరి ఇప్పుడు ఆ మేడం యొక్క అనుభవాలు కూడా మనం తెలుసుకుందాం. ఏం పేరమ్మా?
పెంటమ్మ.
పెంటమ్మ. ఏ ఊరు?
పెట్టుగోడలు.
పెట్టుగూడలా?
పెట్టుగోడలు.
పెట్టుగూడ వాళ్ళందరూ మంచిగా చక్కగా నవ్వుతున్నారు కదా. అమ్మ, మీకెప్పుడు పరిచయం అయింది ధ్యానము?
అవును మేడం. 2007 మేడం. అప్పుడు కసి అది నా మొదలించిన కసి నా తల బాధ ఉండేది మేడం, అదంతా పోయేది. నన్ను సుమారు నొప్పులు నవ్వులు, తల బాధ, తల బాధ.
ఏం బాధ ఉండేది? తల బాధ.
అదే మంట, చేతులు కాళ్ళు కూడా మరి మేడం. అదే అలాగా చేయంగా చేయంగా పోయేది. అప్పుడు బాబు కూడా కనిపించినాడు. తెల్లని బట్టలు వేసుకొని భీమసింగ్ బాబు గారు కనబడినాడు. కనబడి వాడు నాకు కనిపించగా మేడము జబ్బులంతా వృధా అయ్యేది మేడం.
ఇప్పుడు మీకు ఆ తల బాధుడంతా ధ్యానం చేస్తే తగ్గింది.
తగ్గింది.
ఆ బాబు గారు ధ్యానంలో కనిపించారు. కనిపించి ఏమన్నారు?
కనిపించారు మేడం. ధ్యానం చెయ్యడు అని చెప్పినాడు మేడం. చెప్పి అప్పుడు బాధలు ఉండదు పోతుంది అని చెప్పారు మేడం.
మేము అక్కడ ఎక్కువ నడచడం కదా మేడము, మేము భీమసింగ్కే నడిచి నామాలు పాడడము. అలాగే నాకు జబ్బు కూడా జ్వరం అనేది లేదు. డాక్టర్ దగ్గర కూడా వెళ్ళాము, సరిగా వెళ్ళాము. అలాగే సారు నయమయ్యేది, నొప్పులు నవ్వులు కూడా లేదు, ఏది కూడా లేదు.
ఇప్పుడు ఏం లేదు, అన్ని పోయినాయి.
లేదు, అన్ని పోయింది మేడం, అన్నీ తగ్గించుకున్నాం.
ధ్యానం ద్వారా అన్ని తగ్గించుకున్నారు. ఇప్పుడు ఏ కష్టం లేదా?
లేదు మేడం.
సంతోషంగా ఉన్నారా?
సంతోషం మేడం.
ఏం చేస్తే ఆ సంతోషం వస్తుంది చెప్పండి మాకు కూడా, మరి మేము కూడా నేర్చుకోవాలి కదా.
ధ్యానం చేస్తే వస్తుంది మేడం.
ధ్యానం చేస్తే సంతోషం వస్తుందా?
సంతోషం వస్తుంది మేడం.
ఎట్లా వస్తుంది సంతోషం? ఎన్ని గంటలు చేస్తారు ధ్యానం?
2 గంటలు 3 గంటలు చేస్తాం మేడం. మరి ఇప్పుడు చేస్తాం, మాకు పన్నులకే విద్య మేడం. వెయ్యినే చేస్తాము, కొడదాము, తెల్లవారుసేపు కూడా చేస్తాము మేడం. కానీ మరి పన్నులు మళ్ళా విద్య అవుతుంది కదా సార్, తెల్లవారితే మళ్ళీ పన్నులు మాకు
తెల్లవారితే చేసుకుంటాం కదా.
పనులకు వెళ్తారు. మళ్ళీ సాయంత్రం వచ్చినాక
మళ్ళా చేస్తాం మేడం. వంటలు వండేసి మళ్ళీ వచ్చి కూర్చుంటాం. ఇంటికి కూడా కూర్చుంటాం. ఇంటికి కూడా చిన్న చిన్న పెర్మెట్లు తల మీద కట్టుకొని అలా కూర్చుంటాం.
కేబుల్ ఉంది కదా.
కేపులు ఉంటుంది మేడం, అది కట్టుకొని చేస్తాం.
మరి ధ్యానం పరిచయం అయింది, మంచిగా చేసుకుంటున్నారు, పిరమిడ్ కూడా తెలుసు. మరి శాకాహారినా మీరు?
అవును మేడం.
భోజనం ఏం చేస్తారు?
శాకాహారం మేడం.
శాకాహారమేనా?
శాకాహారం.
అంతకుముందు
ముందు ఎందుకు మేడం చికెన్ బిర్యానీ ఇదే అదే కళ్ళు.
<laughs>
కానీ మేము కళ్ళు ముట్టుకోము, మా పిల్ల అక్కడికి లేదు కళ్ళు తాగము మేడం. సరే ఇక్కడ వచ్చి కూడా లేదు కళ్ళు ముట్టుకోము. మా ఆయన గారే తాగుతారు కళ్ళు, చుట్టా పొగాకు ఇలాడితే వారు తాగుతారు, మేము లేదు ముట్టుకోము.
ఇప్పుడు ఇంకా భోజనం అయితే శాకాహారమే తీసుకుంటున్నారు.
శాకాహారమే మేడం.
ఇప్పుడు ఇంకేదన్నా వచ్చినా మీరు డాక్టర్ దగ్గరికి పోరు?
లేదు మేడం, మేము లేదు వెళ్ళాము.
లేదు,
ఏం చేస్తారు?
అలాగే అన్నం చేసి తగ్గించుకుంటాం.
డాక్టర్ దగ్గర వెళ్ళాం మరి ధ్యానం చేసి తగ్గించుకుంటాం.
చేసి తగ్గించుకుంటాము.
ధ్యానం చేసి తగ్గించుకో ఏదొచ్చినా.
ఏది వచ్చినా మేడం.
మరి పెద్ద పెద్ద వాళ్ళే నమ్ముతలేరు కదమ్మా, ఏ డాక్టర్ దగ్గరికి పోతారు, మరి వాళ్ళకి మీరు ఏం చెప్తారు చెప్పండి?
లేదు మేడం, లేదు మేడం.
చెప్పాలి అంటే కాదు, ఇప్పుడు కొంతమంది నమ్మరు కదమ్మా, ఈ ధ్యానం ద్వారా ఏం తగ్గుద్ది అంటారు కదా, మరి వాళ్ళకి
నమ్మరు మరి.
చెప్తామమ్మా.
మీరు ఏం చెప్తారు చెప్పండి?
ధ్యానము బాగా ధ్యానం చేస్తే తగ్గిపోతుందమ్మా, మీరు చేసుకోవాలి, మాకు ఇంత కర్మ అంటే ఇది ఇలా చేసుకున్నామే ఈ కర్మలంతా తగ్గింది అలాగని చెప్తామమ్మా.
అలాగని చేస్తే తగ్గిపోతుంది మేడం. చేసుకున్నాక తగ్గేది అంటాం మేడం. మరి చుట్టాలు కూడా మేము వెళ్ళాం సార్ మేడం.
ఇప్పుడు మీకు ఏమన్నా చిన్న చిన్న గొడవలు, కుటుంబం అన్నాక అన్నీ ఉంటాయి కదమ్మా, అట్లాంటి అన్ని అప్పుడైతే మీరు కూడా కొట్లాడే వాళ్ళు అనుకుంటా కదా?
ఉంటుంది మేడం. అదే మేడం, అలాగే ఏం చేస్తాము మరి.
ఇప్పుడు మరి ఇప్పుడు ఎలా అనిపించేది?
కొట్లాడే
ఇప్పుడు కొట్లాటలు ఉంటే ఎట్లా పరిష్కరించుకుంటున్నారు?
లేదు ఇప్పుడు దెబ్బలాట అలాగే లేదమ్మా ఇప్పుడు.
లేదు మేడం సార్.
మీరు చెప్పాలి ఇప్పుడు ఎట్లుంది, అప్పుడు ఎట్లుంది?
చెప్పాలి అలాగే చెప్పాలి.
ఇప్పుడు బాగున్నది మేడం.
అప్పుడు ఎట్లుండేది?
అప్పుడు ఒకటి కొట్లాడడం, కళ్ళు తాగడమే మరి తాగుడు.
ఇప్పుడు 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 మీ ఆయన కూడా మానేశారా తాగుడు?
ఇప్పుడు లేదు మేడం. లేదు మేడం, తాగేసి వాగేసినాడు కానీ పొగాకు తాగుతాడు మరి ఏం చేస్తాం.
మానేసి
తాగుడైతే మానేశారు, కొట్లాటలు లేవు,
అంతా బాగా లేదు మేడం,
లేదు.
సంతోషంగా ఉన్నారు.
సంతోషం మేడం.
మీ పిల్లలు
మా పిల్లలు ఉన్నారు, వారు కూడా బాగా మేడం తాగారు,
ధ్యానం చేస్తారా?
ధ్యానం చేస్తారు.
చేస్తారు
చేస్తారా మీ పిల్లలు కూడా? ఎంత వయసు?
పిల్లలు కూడా చేస్తున్నారు. అది పెళ్ళి అయిపోయింది.
ఎంత అమ్మ, ఎంత వయసు పిల్లలది?
ఇద్దరు బాబు గారు మేడం. నా చేత ఒక బాబు చనిపోయారు.
ఒక్కో బాబు, నాకు ఒక్కో బాబు.
ఇలాగ మరి లేదు.
కూతురు అల్లుడు అంతా ఇక్కడే ఉండేరు కానీ 4-5 సంవత్సరాలు కూడా అయిపోయినారు.
మరి మీరు ఎక్కడికి బంధువుల ఇళ్ళకి ఏం వెళ్ళారా?
వెళ్తాము మా పాప దగ్గర, కూతురు దగ్గర వెళ్తాము, వేరే దగ్గర వెళ్ళాము.
పాప దగ్గరికి వెళ్తారు. మరి వాళ్ళు శాకాహారులేనా? వాళ్ళు కూడా శాకాహారులే,
శాకాహారులు మేడం, శాకాహారులు మేడం.
మా సార్ తినే దగ్గరే ఇలా ధ్యానం.
వెళ్ళాము మేడం మేము.
లేకపోతే వెళ్ళరు మీరు.
మాకు వంటలు రాదు కదా మేడం, అందుకని వెళ్ళాము మేము.
శాకాహారులు కాకపోతే వెళ్ళరా? శాకాహారి అయితేనే వెళ్తారు.
వెళ్తాము మేడం, వెళ్ళాము.
వెళ్ళి అలాగే వచ్చేయడమే.
అలాగ వచ్చేయడమే, నీళ్ళు కూడా ముట్టుకోము.
వాళ్ళ ఇంటికి వెళ్తే శాకాహారి కాకపోతే నీళ్ళు కూడా ముట్టుకోరు, మళ్ళీ ఇంటికి వచ్చే తాగుతారు.
ముట్టుకోము మేడం, ముట్టుకోము మేడం. ఇంటికి వచ్చి తగ్గుతాము మేడం.
బాగుందమ్మా. మరి ఇంత చిన్న పల్లెటూరులో ధ్యానం నేర్చుకొని ధ్యానం ద్వారా రోగాలు తగ్గించుకొని మాకు ఆనందం వస్తుంది ధ్యానం ద్వారా అని చెప్తున్నారు. మరి ఈ సందర్భంగా పత్రి సార్ గురించి, మన గురువు గురించి చెప్తే ఏం చెప్తారు? గురువు గారి గురించి కలిసారా?
కలిసాం మేడం.
ఏమన్నారు?
ధ్యానం బాగా చేసుకోండి, చేసుకొని మీరు ఈ మరి మాంసాహారాలు అన్నీ వదిలిపెట్టాడు, అప్పుడు మీరు బాగుపడతారు అలాగని చెప్తారు సార్ కూడా.
సార్ కూడా అలాగనే.
మీరేం నేర్చుకున్నారు గురువు గారి దగ్గర?
అదే మేడం, అంతే.
అంతే, శాకాహారం తీసుకోండి అనేది.
తీసుకోండి అని చెప్తారు మేడం. అలాగే మేము నేర్చుకుంటాము.
అన్ని రోగాలు వస్తుంది, అన్ని బాధలు కూడా వస్తుంది మీరు మాంసాహారాలు తింటే అలాగని చెప్తారు.
మీకు డ్యాన్స్ వచ్చా? మీ ఊరు వాళ్ళందరూ ఏదో డ్యాన్స్ వేస్తారంట కదా.
లేదు మేడం, వేస్తారు మేడం కానీ మేము ఇద్దరు వేయలేము.
అది డ్యాన్స్ ఇచ్చితే ఇప్పుడు ఈ మ్యూజిక్ ఇస్తే వస్తారు మీకు కదా.
సరే, మొత్తానికైతే ధ్యానం బాగుంది, బాగా మార్పు వచ్చింది.
బాగుంది మేడం.
మరి అందరికీ ధ్యానం చేయమని చెప్పండి ఒకసారి అటు చూస్తూ.
అందరు కూడా ధ్యానం చేయాలి, అందరూ బాగుపడాలి అలా.
సో వ్యూవర్స్, మరి ఇద్దరి మేడమ్స్ యొక్క అనుభవాలు మనం విన్నాము. వాళ్ళకు వచ్చిన ఏదైతే ప్రాబ్లం ఉందో వాళ్ళు దాన్ని కష్టం అంటున్నారు, కర్మ అంటున్నారు. వాళ్ళకు వచ్చి రాని భాషలోనే వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు అనేది, వాళ్ళు ఎంత ప్యూర్గా ఉన్నారు అంటే వాళ్ళకి ఇంకొక ప్రపంచం తెలియదండి. ఒక పల్లెటూరులో వాళ్ళకి ఏవైతే ప్రకృతి ఇస్తుందో వాటిని తింటూ చక్కటి ప్రకృతితో అనుసంధానమై వాళ్ళు జీవిస్తూ మరి ధ్యానం అనేది వాళ్ళ జీవితంలోకి తెచ్చుకొని మరి శాకాహారులుగా మారి వాళ్ళకున్న వ్యసనాలను తొలగించుకొని మరి పత్రిజీ చెప్పిన నో డాక్టర్ నో మెడిసిన్ అనేది వాళ్ళ జీవితాల్లో వాళ్ళు ఎంత చక్కగా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు అనడానికి వీళ్ళిద్దరి అనుభవాలు ఎంతో ఆదర్శంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఈ పెట్టుగోడల గ్రామాన్ని సందర్శించాలి అండి. ఇలా ఈ వీడియో ద్వారా వచ్చే అనుభవాలే కాకుండా ఇక్కడ ఎంతో మంది ఉన్నారు. ప్రతి ఒక్కరి అనుభవం మీరు వినాలి అంటే ఈ గ్రామాన్ని ప్రతి ఒక్కరూ సందర్శించాలి. Thank you so much. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you.